Friends, welcome back to our channel. ఆకర్షణీయమైన క్యాష్ బ్యాక్ ఆఫర్లతో ప్యూర్ పర్ఫెక్ట్ 10 రిఫరల్ ప్రోగ్రామ్ ను ప్యూర్ ఈవీ ఆవిష్కరించింది. విశ్వాసానికి ప్రతిగా అసమానమైన క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అందించింది. ఈవీ వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. భారతదేశపు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల తయారీ దిగ్గజాల్లో ఒకటైన ప్యూర్ ఈవీ తమ విలువైన కస్టమర్ల కోసం అసాధారణమైన క్యాష్ బ్యాక్ ప్రయోజనాలు అందించే ప్యూర్ పర్ఫెక్ట్ 10 రిఫరల్ ప్రోగ్రామ్ ను ఆవిష్కరించింది. శివరాత్రి, హోలీ, ఉగాది, రంజాన్ సహా పండుగల సీజన్ నేపథ్యంలో కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు, దేశవ్యాప్తంగా ఈవీల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు ఈ విశిష్టమైన ఆఫర్ దోహదపడుతుంది. ప్యూర్ పర్ఫెక్ట్ 10 రిఫరల్ ప్రోగ్రామ్ అనేది ప్రస్తుత ప్యూర్ ఈవీ కస్టమర్లందరికీ, అలాగే 2025 మార్చి 31లోగా ప్యూర్ ఈవీ వాహనాన్ని కొనుగోలు చేసే కొత్త కస్టమర్లకు ఆయా అవుట్లెట్స్ స్టాక్ నిల్వ ఉండేంత వరకు వర్తిస్తుంది. ఈ స్కీమ్ కింద ప్యూర్ ఈవీ వాహనాన్ని కొనుగోలు చేసేలా తమ స్నేహితులు, కుటుంబ సభ్యులను రిఫర్ చేసే కస్టమర్లు 40,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ రివార్డులు పొందొచ్చు. ప్రస్తుత కొత్త ప్యూర్ ఈవీ కస్టమర్లకు వారి రిజిస్టర్డ్ వాట్సాప్ నంబర్ పై 10 విశిష్టమైన రిఫరల్ కోడ్లు వస్తాయి. రిఫర్ చేయబడిన వారు కొనుగోలు చేస్తే అలాంటి ప్రతి లావాదేవీకి గాను రిఫర్ కి 44,000 క్యాష్ బ్యాక్ వోచర్స్ లభిస్తాయి. గరిష్టంగా 10 మంది వరకు కొత్త కొనుగోలుదారులకు ఇది వర్తిస్తుంది. రిఫరల్స్ ద్వారా లభించే క్యాష్ బ్యాక్ వోచర్స్ ను భవిష్యత్ లో సర్వీసింగ్, స్పేర్ పార్ట్స్ అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. అలాగే అప్గ్రేడ్స్, వాహనాల ఎక్స్చేంజ్, బ్యాటరీ ఎక్స్చేంజ్ ఆఫర్ల కోసం కూడా వినియోగించుకోవచ్చు. లేదా రిఫర్ చేయబడిన ఫ్రెండ్ లేదా కుటుంబ సభ్యులు ప్యూర్ ఈవీ కొనుగోలు చేసిన మీదట నేరుగా క్యాష్ డిస్కౌంట్ రూపంలో పొందొచ్చు. మేము ప్రతి విషయాన్ని కస్టమర్లను దృష్టిలో ఉంచుకునే చేస్తాం. వారి పండుగల వేడుకల్లో ఈ ప్రత్యేక రిఫరల్ ప్రోగ్రాం ద్వారా మరింత సంతోషాలను నింపాలనేది మా ఉద్దేశం. మాపై నమ్మకం ఉంచి విశ్వాసంగా ఉన్న కస్టమర్లకు ఈ ప్రోగ్రాం తగు రివార్డును ఇవ్వడంతో పాటు వారు తమ ప్యూర్ ఈవీ అనుభూతిని తమకు ప్రియమైన వారితో పంచుకునేందుకు కూడా దోహదపడుతుంది. పర్యావరణ హిత మొబిలిటీ లక్ష్య సాధనకు దోహదపడుతూనే రిఫరల్స్ ఇవ్వడం ద్వారా ఆకర్షణీయమైన క్యాష్ బ్యాక్ ఇన్సెంటివ్లతో ప్రయోజనం కూడా పొందొచ్చు. ఇది సానుకూల ప్రభావాలు చూపగలదని, మా కస్టమర్ కమ్యూనిటీని మరింత పటిష్టపరిచి భారత్ వ్యాప్తంగా ఈవీల వినియోగాన్ని మరింతగా ప్రోత్సహించగలదని ఆశిస్తున్నామని ప్యూర్ సహ వ్యవస్థాపకుడు సీఈఓ మిస్టర్ రోహిత్ వధేరా తెలిపారు. పర్యావరణ హిత మొబిలిటీని మరింత అందుబాటులోకి తెస్తూనే కస్టమర్ల సంబంధాలను పటిష్టపరుచుకుంటూ మిగతా కమ్యూనిటీలు కూడా ఈ ప్రక్రియలో భాగమయ్యేలా చూడడమే ప్యూర్ ఈవీ లక్ష్యం.